నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో జరిగిన పదవ రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ ఇల్లందు దుర్గా గోల్డెన్ జిమ్ క్రీడాకారులు తమ ప్రతిభను చాటారు. పలు విభాగాల్లో జరిగిన పోటీలో బట్టు శ్వేత స్వర్ణం, కంబాల అక్షిత రజతం, సాయి శ్రీజ పాసి కాస్యం సాధించగా గంగా భవానీ పూజిత నాలుగు స్థానంలో రాణించారు. వీరిని జిల్లా వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి కావేటి రమేష్, మహిళా కోచ్ సుజాత అభినందించారు.
గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ విజయం సాధిస్తాం. మళ్ళీ నేషనల్ జాతీయ పోటీ, నెక్స్ట్ జాతీయ పోటీలకు పోవాలి.
మంచిగా దుర్గా గోల్డెన్ జిమ్ పతకాల పంట కొనసాగుతున్న పతకాల పంట గోల్డ్.
తెలంగాణ రాష్ట్ర వెయిట్ లిఫ్టింగ్ రాష్ట్ర స్థాయి పోటీలలో దుర్గా గోల్డెన్ జిమ్ విద్యార్థులు బంగారు పతకం, సిల్వర్ పతకం, రాగి పతకం అంటే గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ సాధించడం జరిగింది. ఈ విద్యార్థులకు ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తే రేపు జరగబోయే జాతీయ పోటీలకు కూడా ఎన్నికై విజయం సాధించుకొని తిరిగి వస్తారని చెప్పేసి అని దుర్గా జిమ్ తరఫు నుంచి వెయిట్ లిఫ్టింగ్ కోచ్గా మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీ అందరినీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thanks.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చీమల సుజాత. Durga golden gym weight lifting women కోచ్గా నేను తొంభై అంటే ఈ పది సంవత్సరాల కాలంలో నేను పిల్లలకి వెయిట్ లిఫ్టింగ్ కోచింగ్ ఇస్తున్నానండి. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పదవ వెయిట్ లిఫ్టింగ్ రాష్ట్ర స్థాయి పోటీలకు మా దుర్గా గోల్డెన్ జిమ్ తరపు నుంచి పిల్లలు వెళ్ళారు. ఆ పిల్లలు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసులలో మెడల్స్ తీసుకొని మన ఇల్లెందుకు రావడం జరిగింది. అలాగే మా దుర్గా గోల్డెన్ జిమ్ స్థా స్థాపించిన దగ్గర నుంచి ఎంతోమంది క్రీడాకారులను weight lifting, power lifting, body building పోటీలకు పంపించి వాళ్ళ ఉద్యోగాల కోసం కూడా మేము వాళ్ళని దృఢంగా శారీరకంగా వాళ్ళ కోచింగ్ ఇప్పించి పంపించడం జరిగింది. అలాగే ఈ దుర్గా గోల్డెన్ జిమ్లో ఉమెన్స్కి మెన్కి కూడా కోచింగ్ ఇవ్వబడుతుందండి. పిల్లలు ఒక చదువులోనే కాకోకుండా ఆటలలో కూడా రాణిస్తే వాళ్ళు శారీరకంగా వాళ్ళ ఉద్యోగ అవకాశాలకు కూడా ఎంతో తోడ్పడుతుందనేసి నేను తెలియపరుస్తున్నాను.
Sir, J C B driver late
ఎందుకంటే నేను కూడా
sir, J C B driver late కదా సార్.
తొంభై రెండు నుంచి ఈ ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా ప్రాక్టీస్ చేస్తూ నేను కూడా సీనియర్ మాస్టర్స్ కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేస్తూ, అలాగే నాతో పాటు ఈ పిల్లల్ని కూడా తీసుకెళ్తూ వాళ్ళకు కూడా బహుమతులు, వాళ్ళకు ఆ సర్టిఫికెట్స్ ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని నేను ఎంతో గట్టిగా నమ్ముతున్నానండి.
తక్కువ వచ్చిందంటే లేట్ వద్దన్నాడు కదా. డైరెక్ట్ కుమారేశ్వర వద్దన్నాడు, ఫస్ట్ వద్దు ఆగు అన్నాడు. కుమార్ మహేశ్వర్ ఏం కాదు, ఎంత హైట్ వస్తుంది, తొందరగా వద్దు ఆగు అన్నాడు. సార్ అది వచ్చేలోపు చచ్చిపోతారు సార్, పోయి పట్టుకొని వచ్చింది.
అలాగే మొన్న జరిగిన నే జాతీయ
స్పోర్ట్స్ డే.
స్పోర్ట్స్ డే రోజు మేము కొత్తగూడెం స్టేడియంలో డిఎస్డిఓ గారు మమ్మల్ని పిలిపించి, కలెక్టర్ గారు కూడా వెయిట్ లిఫ్టర్ అని తెలిసి మమ్మల్ని అక్కడ డెమో క్లాసులు ఇవ్వమని చెప్పారు. అందులో మేము కూడా వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు అసలు మా పిల్లలు నేను కూడా చేస్తుంటే ఎంతో అసలు ముచ్చటపడి మమ్మల్ని కంగ్రాట్ చేసేసి మాకు ఏం కావాలో అది మీకు చేసి పెడతానని చెప్పడం జరిగిందండి. ఈ అధికారులు మన స్పోర్ట్స్ అథారిటీ కానీ, మన డిఎస్డిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఎంతో మా ప్రతిభను చూసి ముచ్చటపడి మాకు ఏదన్నా అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగిందండి. కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. వారు కూడా మేము ఇట్లా వెయిట్ లిఫ్టింగ్ వెళ్తున్నామంటే ఆల్ the best చెప్పేసి మళ్ళీ వచ్చి నన్ను కలవమని చెప్పడం జరిగింది. అలాగే అధికారులు కూడా మా కష్టాన్ని గుర్తించి మాకు ఇప్పటి వరకు కూడా వెయిట్ లిఫ్టింగ్ సెట్ అనేది కానీ, పవర్ లిఫ్టింగ్ సెట్ అనేది కానీ లేదు. ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ శిక్షణ పొంది రాష్ట్ర జాతీయ స్థాయిలోకి మేము పంపించడం జరిగింది. కలెక్టర్ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను సార్, నేను తొంభై రెండు నుంచి స్టిల్ ఇరవై నాలుగు సంవత్సరం వరకు నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, పిల్లలు కూడా చేపిస్తున్నాను సార్. దయచేసి మాకు వెయిట్ లిఫ్టింగ్ సెట్ ఇప్పించగలరని డిఎస్డిఓ గారికి కలెక్టర్ గారికి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మమ్మల్ని ఇక్కడ ఇల్లందు ప్రజలు ఎంతో ఆదరించారు. మాకు కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ, ఇక్కడ పట్టణంలోని మన ప్రముఖ వ్యాపారులు కానీ, కాంట్రాక్టర్స్ కానీ, నేను ఇంటర్నేషనల్స్ మూడు స్థాయి మూడు సార్లు చేశానండి. వాళ్ళందరి సహకారము, అలాగే ఎమ్మెల్యేలు, మా మాజీలు ప్రజెంటులు ఉన్న వాళ్ళు కూడా నాకు చాలా ఆర్థికంగా సహాయం చేసి నాకు ఇంటర్నేషనల్ పోవడానికి కూడా మనీ రూపంలో కానీ ఇంకా ఏది ఏ స్పాన్సర్స్ కానీ చేశారు. దీనికి చాలా ఖర్చుతో కూడుకున్న విద్య కాబట్టి ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో గేమ్స్ అంటే చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. కాకపోతే ఈ ఆడపిల్లలు బయటికి వెళ్ళి చేస్తున్నారంటే వాళ్ళ బరువు బాధ్యతలు కూడా మేము తీసుకొని ఆటలకు తీసుకెళ్తున్నాము. అలాగే తల్లిదండ్రులు కూడా ఆటల పట్ల మక్కువ చూపించేసి పిల్లలని ఏదో ఒక ఆటలో రాణించగలిగితే వాళ్ళు ముందు జీవితానికి ఈ ఆటలు కూడా ఉపయోగపడతాయని. చదువు ఉండాలి, చదువు చదువుకోకుండా ఏది చేయలేము. చదువు ఎంత ముఖ్యమో శరీరానికి, శరీర దృఢత్వానికి కూడా అవసర తోడ్పడుతున్నాయని ఆటలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానండి. ఆడపిల్లలు వంటింటికే పరిమితం కాదు, ఇలాంటి బరువులెత్తి వాళ్ళ ప్రతిభను కనపరిచి బహుమతులు తీసుకొస్తారని మా విద్యార్థులే తెలియపరుస్తున్నారు. తన Poojitha degree second year, Sreeja పాసి తను ఇంటర్ సెకండ్ ఇయర్, పూజ ఈమె డిగ్రీ ఫస్ట్ ఇయర్ అండి. అక్షిత తను డిగ్రీ కంప్లీట్ చేసింది. అలాగే సాహితీ జూనియర్ కాలేజీలు, మార్గదర్శిని స్కూల్స్ కూడా మాకెంతో సపోర్ట్ చేసి వాళ్ళ విద్యార్థులకు మేము కూడా ప్రోత్సాహాలు అందిస్తున్నాము. బహుమతులు కూడా వాళ్ళ స్కూళ్ళకు కూడా మేము ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.